జరిగిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను.
ఏపీకి చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ కు బిగ్ షాక్ తగిలింది. ఈ మేరకు సునీల్ కుమార్ ను కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అనుమతి లేకుండా విదేశాలకు వెళ్లినందుకు ఆయనపై సస్పెన్షన్ వేటు విధించింది. ఈ మేరకు సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారు. డీజీపీ ర్యాంక్లో ఉన్న పివి సునీల్ కుమార్ ముందస్తు అనుమతులు లేకుండా పలుసార్లు విదేశీ యాత్రలు చేపట్టారు. ఇక తాజాగా అఖిల భారత సర్వీస్ ఉద్యోగుల కోడ్ ఆఫ్ కండక్ట్ కు వ్యతిరేకంగా సునీల్ వ్యవహరించినట్టు ఛార్జ్ షీట్ కూడా నమోదైంది. అయితే ఏపీసీఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ ను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ సీఎం